రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజున అన్నమయ్య జిల్లాకు చెందిన లత అనే ఒక సాధకురాలి గురుమంత్ర సాధనలో జరిగిన కొన్ని అనుభవాలను మీ అందరికీ వివరించడం జరుగుతుంది. సాధకురాలు ఈ ప్రకారంగా వారి అనుభవాలు వివరించారు. గురువు గారికి నమస్కారము. మీ ద్వారా నేను తీసుకున్న గురుమంత్ర సాధనలో జరిగిన అనుభవాలు మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. సాధన మొదటి రోజున మీరు చెప్పిన విధి విధానాలతో మంత్ర అనుష్ఠానం ప్రారంభించాను. మొదటి రోజున మంత్ర జపానంతరం సాధన గదిలోనే పడుకున్నాను. ఆ రోజున నాకు ఒక కల పడటం జరిగింది. ఆ కలలో నేను ఒక సీతాఫలం చెట్టు దగ్గర నిల్చుని ఉన్నాను. ఆ చెట్టుకి సీతాఫలం కాయ ఉంది. దానిని నేను తెంచుకొని చేతిలోకి తీసుకోగానే అది మెత్తగా పండులాగా మారింది. ఆ ఫలాన్ని నేను తినడం జరిగింది. ఈ విధంగా కలపడింది. రెండవ రోజు నాకు ఎలాంటి అనుభవాలు కలగలేదు. మూడవ రోజు నా అనుభవము, మా అమ్మగారు చనిపోయి మూడు సంవత్సరాలు అయ్యింది. కలలో మా అమ్మగారు దర్శనమిచ్చి మా కుటుంబ విషయాలు చర్చిస్తున్నట్లు కలపడింది. సాధన అనుష్ఠానము నాలుగవ రోజున ఎలాంటి అనుభవాలు కలగలేదు. ఐదవ రోజున నాకు కొన్ని ఆర్థిక ఇబ్బందులు రావడం జరిగింది. నాన్నగారిని కొన్ని డబ్బులు అడగటం జరిగింది. నాన్నగారు డబ్బులు లేవు అని చెప్పారు. అదే రోజు రాత్రి కలలో మా నాన్నగారే నాకు కాల్ చేసినట్లుగా డబ్బులు కొంచెం సర్దుతాను అని ఫోన్ చేసి చెప్పినట్లు కలపడింది. ఆ మరుసటి రోజే అనగా ఆరవ రోజు మా నాన్నగారు ఫోన్ చేసి కొంచెం డబ్బులు అడ్జస్ట్ చేసి పంపిస్తాను అన్నారు. అదే రోజున నేను బయటకు వెళ్ళిన సందర్భంలో కొన్ని కుక్కలు నన్ను వెంబడించి చుట్టుముట్టడం జరిగింది. భయపడ్డాను. ఆ కుక్కలు కాసేపు నా చుట్టూరా తిరిగి వెళ్ళిపోయాయి గురువుగారు. ఏడవ రోజు ఏమీ అనుభవం జరగలేదు. ఎనిమిదవ రోజు సాధన అనంతరము పడుకున్నాను. మళ్ళీ మా అమ్మగారు కలలో కనిపించారు. కలలో చాలాసేపు నేను మా అమ్మగారు సంతోషంగా మాట్లాడుకున్నాం గురువుగారు. సాధన తొమ్మిదవ రోజున మరియు పదో రోజున ఎలాంటి అనుభవాలు జరగలేదు.
సాధన పదకొండవ రోజున అనగా ఆఖరి రోజున జపానంతరము సాధన స్థలంలోనే పడుకున్నాను. కలలో ఏదో దేవ స్థలానికి వెళ్ళాను. చాలా దూరంలో ఒక శివలింగం కనిపించింది. ఆ శివలింగం దగ్గరకు వెళ్ళాను. అక్కడ ఈశ్వరుడి దర్శనం కలిగింది. వెంటనే నేను కాళ్ళ మీద పడి ఏడుస్తూ, స్వామి, నా ఆర్థిక ఇబ్బందుల నుంచి నాకు విముక్తిని కలిగించండి, ఈ సమస్యల నుండి పరిష్కార మార్గాన్ని చూపండి అని ఆ పరమేశ్వరుణ్ణి వేడుకుంటున్నాను. ఇంకా ఈ సమస్యలు ఎదుర్కొనే ఓపిక నాకు లేదు అని ఏడుస్తున్నాను. గురువుగారు, స్వామి అకస్మాత్తుగా లేచి నా తలపై చేయి పెట్టి, ఏమీ కాదు, నీ సమస్య తీరిపోతుంది అని చెప్పారు గురువుగారు. ఉదయం లేవగానే పరమేశ్వరుడి దర్శనం కలిగిందని చాలా సంతోషించాను గురువుగారు. నా సమస్యల నుండి ఆయన ఏదో ఒక మార్గం చూపిస్తారు అన్న నమ్మకం నాకు కలిగింది. ఇవి గురువుగారు నా గురుమంత్ర సాధనలో జరిగిన అనుభవాలు. నా మంత్ర సాధన అనుభవాలు మీతో పంచుకున్న తర్వాత నాకు మంత్రసిద్ధి కలిగింది అని మీరు తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు. ఇదండి సాధకురాలి గురుమంత్ర సాధనలో జరిగిన అనుభవాలు. మా సాన్నిధ్యంలో గురుమంత్ర సాధన ఎవరైనా చేయాలి అని ఆసక్తి ఉంటే మమ్మల్ని సంప్రదించండి. మరో ముఖ్యమైన గమనిక, మా ద్వారా పూర్వం సాధనలు నేర్చుకున్న సాధకులు వారి మరియు వారి ఇంటి రక్షణ వరకు మాత్రమే విద్యను ప్రయోగించే విధంగా అనుమతి ఇవ్వడం జరిగింది. కనుక సాధకులు తస్మత్ జాగ్రత్త. మా సాధకులకు ఎక్కడా పీఠాలు లేవు. మా ఛానల్ పేరు చెప్పుకొని లేదా మా ఛానల్లో అందించే సాధనల పేర్లు చెప్పుకొని ఎవరైనా మాయమాటలు చెప్తే మోసపోకండి, ఆర్థికంగా మోసపోకండి. మా దగ్గర సాధనలు నేర్చుకునే సాధకులకు ఎక్కడా ఎలాంటి పీఠాలు లేవు. మా సాధకులు ఎవరికి విద్య నేర్పించే అనుమతి కూడా ఇవ్వలేదు. కనుక తస్మత్ జాగ్రత్త. మేము వినియోగించే నెంబర్లు ఇవి రెండు మాత్రమే. తొమ్మిది ఒకటి సున్నా ఎనిమిది ఐదు నాలుగు రెండు ఒకటి ఐదు సున్నా, ఎనిమిది ఒకటి రెండు ఒకటి రెండు ఒకటి సున్నా రెండు సున్నా ఆరు. ఈ నెంబర్లను స్క్రీన్ మీద కూడా అందించడం జరుగుతుంది. ఇతర సందేహాల కొరకు మమ్మల్ని సంప్రదించండి. జై శ్రీ మహాకాల్, జై మహాకాళి, హర్ హర్ మహాదేవ్.